Ongole లో Balineni Srinivasa Reddy అసెంబ్లీ ఎన్నికల్లో ఆరవసారి గెలుస్తారా, లేదంటే Damacharla Janardhan రెండవసారి శాసనసభలో అడుగు పెడతారా? మాజీ మంత్రి బాలినేనికి కలిసి వచ్చే అంశాలు ఏంటి? టీడీపీ నేతల ఆశలకు అసలు లెక్కలేంటి? భారీగా జరిగిన ఓటింగ్ లాభించేదెవరికి? Ongole ఓటర్లు ఎటువైపు మొగ్గారు? Ongole లో నెగ్గేదెవరు?
అసెంబ్లీ ఎన్నికలు ముగిసినా అభ్యర్థుల టెన్షన్ రోజురోజుకు పెరుగుతూనే ఉంది. ఫలితాలు ఎప్పుడు వస్తాయా అని ఎదురుచూస్తున్నారు. Ongole అసెంబ్లీ స్థానం నుంచి వైసీపీ తరపున మాజీ మంత్రి Balineni Srinivasa Reddy, టీడీపీ నుంచి Damacharla జనార్దన్ బరిలోకి దిగారు. పోల్ మేనేజ్మెంట్లో ఏ పార్టీ సక్సెస్ అయింది? Ongole ఓటర్లు ఏ పార్టీ వైపు టర్న్ అయ్యారు? ఇవే ఇప్పుడు నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారాయి. జగన్ తొలి కేబినెట్లో మంత్రిగా పనిచేసిన Balineni మంత్రివర్గ విస్తరణలో పదవిని కోల్పోయారు. కొన్ని రోజులు రీజనల్ ఇన్ఛార్జ్గాను పనిచేశారు. తర్వాత Ongole నియోజకవర్గానికే పరిమితమయ్యారు. ఆయన ఏం మాట్లాడినా కాంట్రవర్సీ కావడంతో వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యారు. బాలినేనిపై ఏ చిన్న ఆరోపణ బయటకు వచ్చినా టీడీపీ, జనసేనలు ఎదురుదాడికి దిగాయి. Balineni మంచోడే, ఆయన కొడుకు మాత్రం మామూలోడు కాదు అంటూ సోషల్ మీడియాలో పోస్టింగులు పెట్టారు. జరుగుతున్న పరిణామాలను ముందుగానే బేరేజ్ వేసుకున్న Balineni నియోజకవర్గానికి ఎక్కువ సమయం కేటాయించారు. తాను అసెంబ్లీకి పోటీ చేయబోయే చివరి ఎన్నికలు ఇవేనంటూ బరిలోకి దిగారు Balineni. ఇక టీడీపీ అభ్యర్థి Damacharla కూడా తగ్గేదేలే అంటున్నారు. 2014లో బాలినేనిపై విజయం సాధించిన Damacharla Ongole ను స్మార్ట్ సిటీగా డెవలప్ చేశారు. అయితే అభివృద్ధి మంత్రంతో 2019 ఎన్నికలకు వెళ్లినా ఫ్యాన్ ప్రభంజనం ముందు నిలబడలేకపోయారు. అయినా ప్రతిపక్ష పార్టీ మాజీ ఎమ్మెల్యేగా Damacharla సక్సెస్ అయ్యారు. బాలినేనిపై ఏ చిన్న ఆరోపణ వచ్చినా దాన్ని జనాల దగ్గరకు తీసుకువెళ్లగలిగారు. 2024లోనూ మరోసారి వీరిద్దరే ప్రత్యర్థులు కావడంతో టైట్ ఫైట్ ఉందన్న అంచనాలు ఉన్నాయి. Balineni తరపున ఆయన భార్య, కుమారుడు, కోడలు ప్రచారం చేశారు. Damacharla తరపున ఆయన భార్య, కూతుళ్లు నియోజకవర్గంలో తిరిగారు. నగరవాసులు కూడా తమ ఓటు హక్కును ఉత్సాహంగా వినియోగించుకున్నారు. 2019లో కూడా 84.53 పోలింగ్ శాతం నమోదు కాగా ఈ ఎన్నికల్లో 86.46% మంది ఓటేశారు. Ongole లో మొత్తం 2,40,242 మంది ఓటర్లు ఉంటే వారిలో 2,03,000 మందికి పైగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. Ongole నగరంలో 82.04%, Ongole రూరల్లో 92.42%, కొత్తపట్నంలో 91.26% పోలింగ్ నమోదైంది.
పురుషులతో పోలిస్తే దాదాపు 7,000 మంది మహిళలు అత్యధికంగా ఓటు వేశారు. మహిళలు అధికంగా పోలింగ్లో పాల్గొనడంతో తమకే కలిసి వస్తుందని ఇరు పార్టీల నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రెండు పార్టీల నేతలు పోల్ మేనేజ్మెంట్ బానే చేసుకున్నారు. ఓటర్లను ఆకట్టుకోవడంలో కొంత వైసీపీని పైచేయి సాధించిందని నియోజకవర్గంలో టాక్ వినిపిస్తోంది. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వంలో జనాలకు ఒరిగిందేమీ లేదని టీడీపీ నేతలు జనాల్లోకి వెళ్లారు. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూనే బాలినేనిని ఇరకాటంలో పెట్టేందుకు ప్రయత్నించారు. ఎన్నికల సమయంలో కొందరు వైసీపీ నేతలతో పాటు కార్పొరేటర్లను తమ పార్టీలోకి లాగారు. జనసేన నేతలతో కలిసి తమకు కలిసి వచ్చే అన్ని అంశాలను వదిలిపెట్టకుండా వినియోగించుకున్నారు. మరోవైపు Balineni కూడా ఈ ఎన్నికలను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తమ వైపు నుంచి చిన్న పొరపాటు కూడా జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఏపీలో కాపులు మొత్తం కూటమికి టర్న్ అయినా Ongole లో మాత్రం వైసీపీకి కొంతవరకు ఓట్లు పడేలా చేసుకోగలిగారు. బీసీలను, మైనారిటీలను తమకు అనుకూలంగా తిప్పుకోవడంలో సఫలమైనట్లు ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. Ongole లో తమదే విజయమని రెండు పార్టీల నేతలు ఆశాభావంలో ఉన్నారు. అయితే ఓటరు నాడి ఏంటనేది మాత్రం ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు. Ongole లో గెలుపోటములపై భారీగానే బెట్టింగ్లు జరుగుతున్నాయి. టీడీపీ మద్దతుదారులు భారీగా బెట్టింగులు పెట్టేందుకు ముందుకు వస్తున్నారు. 1కి 2 రెట్లు అధికంగా ఇస్తామంటూ ముందుకు వస్తున్నారు. వైసీపీ నేతల గెలుపుపై ధీమాను వ్యక్తం చేస్తున్నా బెట్టింగుల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. మరి Ongole ఓటర్లు ఎటువైపు టర్నౌట్ అయ్యారనేది తెలియాలంటే ఫలితాల వరకు వేచి చూడాలి.